హర నమః పార్వతీపతే హర హర.
నమః శివాయ, ఓం నమః శివాయ, నమః శివాయ, శివాయ, నమః శివాయ.
మహాశివరాత్రిని అత్యంత వైభవోపేతంగా నిర్వహించాలనేటువంటి సత్సంకల్ప బలం చేత భారతదేశంలో ప్రప్రథమమైనటువంటి రుద్రాక్షేశ్వరుణ్ణి 1 కోటి రుద్రాక్షలతో రుద్రాక్షలింగం నిర్మాణం చేయాలనేటువంటి ఒక గొప్ప దివ్య భవ్య సంకల్పాన్ని పోయిన సంవత్సరం శివరాత్రి నాడు భస్మలింగం ముందు చేయడం జరిగింది. ఆ ఈశ్వరుని యొక్క సంపూర్ణమైనటువంటి కృపచేత 1,08,00,000 రుద్రాక్షలు ఈ అనతి కాలంలోనే కేవలం 4 రోజుల లోపలనే మనకు లభ్యమై ప్రయాగ, అదేవిధంగా నేపాల్, మురంగి అనేటువంటి పట్టణాల ద్వారా వారణాసికి చేరి వారణాసి విశ్వనాథుణ్ణి అర్చన చేసుకొని చక్కగా బయలుదేరింది శ్రీ జ్యోతిర్వాస్తు విద్యాపీఠం. ప్రారంభించబడుతున్నటువంటి ఈ మహా భారీ మహాయాత్రలో చక్కని క్రమశిక్షణ చేత, జ్యోతిర్వాస్తు విద్యాపీఠం అంటేనే క్రమశిక్షణని తీసుకుని వెళ్ళాం మనం రామయాత్ర. ఇంకా సంవత్సరం కూడా కాలే, జూన్ 16వ తేదీ రోజు 10,000 మంది వెళ్ళాం విద్యాపీఠం. అదేవిధంగా ఈరోజు ఈ రుద్రాక్షలను ఒకటేసారి రాముణ్ణి ఈశ్వరుణ్ణి అర్చన చేసి తరించబోతూ ఉంది మన విద్యాపీఠం. ఈ శివరాత్రి పురస్సరంగా నిర్వహించేటువంటి ఈ కోటి లింగార్చనలో భాగంగా 1 కోటి లింగముల చేత 18 అడుగుల ఎత్తు కలిగినటువంటి మహాశివలింగాన్ని రూపొందించబోతూ ఉంది. రుద్రాక్షను చూస్తే రుద్రుణ్ణి చూసినటువంటి ఫలితం, రుద్రాక్ష ధరిస్తే రుద్రత్వం వచ్చి తీరుతుంది అని ధర్మశాస్త్రం ప్రబోధించి ఉంది. రుద్ర స్వయం సాక్షాత్ ఏ విధంగా రుద్రుడు ప్రత్యక్షమవుతాడు అంటే రుద్రాక్ష రూపంలో రుద్రుడు మనకు ఆశీస్సులను అందజేస్తాడు అని ధర్మశాస్త్రం తెలిపి ఉన్నది మనకు చక్కగా. అటువంటి రుద్రునికి సంకేతమైనటువంటి రుద్రుని యొక్క అక్షముల నుండి జాలువారి పంచముఖ రుద్రాక్షలతో పాటు 2 ముఖముల నుండి 22 ముఖముల వరకు ఉన్నటువంటి రుద్రాక్షలన్నిటినీ కూడా మనం యాత్రగా తీసుకొని పోతున్నటువంటి ధన్యజీవులం ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళమంతా కూడా. ఇందులో ఒక 2 ముఖముల నుండి ప్రారంభిస్తే 22 ముఖముల రుద్రాక్షల వరకు ఉన్నాయండి చక్కగా. ఇవన్నీ పరమాత్మ యొక్క అంశీభూతమైనటువంటి రాశీభూతమైనటువంటి గొప్ప చైతన్యం. ఈ చైతన్యాన్ని మనం తీసుకుని వెళ్ళి మళ్ళీ ఏం చేస్తాం ఇవన్నీ అని అంటే రుద్రాక్ష లింగంగా మార్చి అర్చించి ఆ రోజు శివరాత్రి రోజు ఎంతమంది భక్తులైతే వచ్చేస్తారో ఆశ్రమానికి అంతమందికి ప్రసాదంగా ఇవ్వబోతుంది శ్రీ జ్యోతిర్వాస్తు విద్యాపీఠం. మరి మిగిలినటువంటివన్నీ కూడా 1 కోటి రుద్రాక్షల చేత నిరంతరం అక్కడ నిర్మించబడేటువంటి మహామేరు ఈశ్వరాలయానికి అలంకారము రూపంలో చిరస్థాయిగా ఉండబోతున్నాయి మనం తీసుకుపోయేటువంటి రుద్రాక్షలన్నీ కూడా.
దిగంబరా
దిగంబరా దిగంబరా శ్రీపాద వల్లభ దిగంబరా
దిగంబరా దిగంబరా శ్రీపాద వల్లభ దిగంబరా వల్లభ దిగంబరా శివాయ ఓం నమః శివాయ
దిగంబరా దిగంబరా నమః శివాయ నమః శివాయ నమః శివాయ ఓం నమః శివాయ
నమః శివాయ నమః శివాయ నమః శివాయ ఓం నమః శివాయ ఓం నమః శివాయ ఓం నమః శివాయ
ఓం నమః శివాయ ఓం నమః శివాయ
ఓం నమః శివాయ ఓం నమః శివాయ. పార్వతీ పతే హర హర మహాదేవ హర.
జై జై శ్రీరామ్ నవాయతన రామచంద్ర రామచంద్ర భగవానికి శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్
జై శ్రీరామ్. జై. శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్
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 శ్రీరామ్ జయ రామ్.
వెహికల్స్ వద్దకు వెళ్ళిపోవాలి, అందరూ కూర్చోవాలి. ప్రశాంత్ గారు సూచనలు ఇస్తారు, ఆ సూచనల ప్రకారం
కేవలం రెండు రెండు. శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్ శ్రీరామ్ జయ రామ్ రామ రామ జయ రాజా రామ్ రామ రామ జయ సీతారామ రామ రామ జయ రాజా రామ్ రామ జయ రాజా రామ్.
ఏకాదశ పార రాకేంద్ర సంకాశ సంచక పాయి మృత్యుంజయ.
మృత్యుంజయ పాహి మృత్యుంజయ పాహి మృత్యుంజయ పాహి మృత్యుంజయ.
పార్వతీపతే హర హర మహాదేవ హర. రుద్రాక్షేశ్వర భగవానికి, రుద్రాక్షేశ్వర భగవానికి. శ్రీ జ్యోతిర్వాస్తు విద్యాపీఠం మరొక అద్భుతమైనటువంటి ఒక రుద్రాక్షేశ్వర లింగాన్ని రూపొందిస్తోంది. రాబోయే శివరాత్రి రోజు రుద్రాక్షేశ్వర భగవాన్ని నిర్మించ తలపెట్టింది. ఆ కాశీ విశ్వేశ్వరుని యొక్క ఆశీస్సులతో పునీతమై.
హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ హర. శ్రీ జ్యోతిర్వాస్తు విద్యాపీఠం ద్వారా మహత్తరమైనటువంటి కార్యక్రమాన్ని ఈరోజు ప్రారంభించడం జరుగుతూ ఉంది. ఈ సంవత్సరం మహాశివరాత్రి సందర్భంగా కోటి రుద్రాక్షల చేత అర్చించడం జరుగుతూ ఉంది. భారతదేశంలోనే ప్రప్రథమమైనటువంటి రుద్రాక్షలింగాన్ని నిర్మాణం చేస్తూ ఉంది శ్రీ జ్యోతిర్వాస్తు విద్యాపీఠం. 18.6 అడుగుల ఎత్తు కలిగినటువంటి మహాశివలింగాన్ని 1,08,00,000 వివిధ రకాల 24 రకాల రుద్రాక్షల చేత నిర్మించ సంకల్పించనైనటువంటిది. ఆ పరమశివుని యొక్క పరిపూర్ణమైనటువంటి అనుగ్రహము ద్వారా నవాయతన శ్రీ సీతారామ యాగాన్ని ముగించుకొని విద్యాపీఠం నేపాల్, అదేవిధంగా మురంగి, ప్రయాగ ఇత్యాది అనేక ప్రాంతాలను సంచరించి 22 రకాల రుద్రాక్షలను 1,08,00,000 తీసుకురావడం జరుగుతుంది. ఈరోజు వారణాసిలో విశ్వేశ్వర అర్చితమైనటువంటి అతి గొప్పనైనటువంటి రుద్రాక్షలన్నింటినీ కూడా వారణాసి నుండి యాత్రగా బయలుదేరి ఈరోజు ఉదయం సంగారెడ్డిని చేరుకొని ఉన్నది 1,08,00,000 రుద్రాక్షలు. ఈ కార్యక్రమం ఇప్పుడు ఇక్కడి నుండి పిఎస్ఆర్ గార్డెన్ నుండి ఆశ్రమం వరకు వెళ్ళడం జరుగుతూ ఉంది. అత్యంత భక్తి శ్రద్ధల చేత వాహన ర్యాలీలో ఈ రుద్రాక్షలన్నింటినీ కూడా సభక్తికంగా ఆశ్రమానికి తీసుకొని వెళ్ళడం జరుగుతుంది. చక్కగా ఈ కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా, అదేవిధంగా హరినామ కీర్తన చేస్తూ జరిగేటువంటి ఈ మహా వాహన ర్యాలీలో పాల్గొనడం పూర్వజన్మ సుకృత భాగ్య విశేషణం. రుద్రాక్ష స్వయం రుద్రః, రుద్రాక్ష అంటేనే రుద్రుడు. అందులో 21 రకముల రుద్రాక్షలను ఒక 2 నుండి 22 రకాల ముఖాలున్నటువంటి రుద్రాక్షలన్నింటినీ కూడా ప్రోగు చేసి తీసుకొని వెళ్ళడం జరుగుతుంది. మన సంగారెడ్డి ఈ ప్రాంతం యొక్క మహద్భాగ్యం ఇటువంటి కార్యక్రమంలో పాల్గొనడం. భక్తులందరూ కూడా చక్కని సాంప్రదాయబద్ధంగా నియమానుసారంగా ఈ భారీ వాహన ర్యాలీలో పాల్గొని తరించవలసిందిగా ఆహ్వానిస్తూ ఆశీర్వదిస్తూ అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త. జై గురుదత్త.